హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇప్పుడు వచ్చి మనం పాయిల్లో ఉన్నాం. పాయిల్లో కువైట్ సూకులో ఉన్నాం. కువైట్ వాళ్ళ సూకులలో ఉన్నాము. ఇది కువైట్ వాళ్ళ సూకులు అనమాట. ఇక్కడ ఉండే ఏరియా అంతా చూడండి, ఇదంతా కువైట్ వాళ్ళ సూకులు. సూకులు అంటే ఏంటి కాదు, సూకులు అంటే బట్టల షాపులు, వాళ్ళ నగల షాపులు అవన్నీ అనమాట. బ్యాగులు అన్నీ. ఆ వెనకాల కనపడేది అది పార్కింగ్ ఏరియా. కార్ పార్కింగ్ చేసుకోవడానికి, వాటికి ఎక్కువ రోజులు పార్కింగ్ చేసి పెట్టుకోవడానికి. పాహిల్ నుంచి ఇంటికి డైరెక్ట్గా రాగానే జిరాక్స్ షాప్ కాడివి ఈ బుక్ అయితే తీసుకొని వచ్చిన. ఈ జిరాక్స్ పేపర్లు వాళ్ళ సెల్లోంచి వాళ్ళు జిరాక్స్ వాళ్ళకి పంపిస్తే వాళ్ళ దగ్గర పోయి తీసుకురావాలి. మీకు కనపచ్చే డయాగ్రామ్, ఈ కనపడిన డయాగ్రామ్ మీరు ఏ సబ్జెక్ట్లో చూసినారో కాస్త చెప్పండి మీకు తెలిసి ఉంటే. మన ఇండియాలో ఏదో ఒక సబ్జెక్ట్లో ఇలాంటి డయాగ్రామ్లు ఇలాంటివి ఉండొచ్చు కదా, ఒకసారి చూసి మీరే చెప్పండి. మొత్తం చూపిస్తా లోపల కూడా ఎట్లా ఉంటుందో. నాకు తెలిసి ఇది మ్యాథ్స్ సబ్జెక్ట్ అనుకుంటా, మ్యాథమెటిక్స్. మీకేమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం. ఉంటా, లవ్ you, bye.